ఓం గం గణపతి అయి నమః. మానవుల కష్టాలను గట్టెక్కించే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతం. సంవత్సరంలో 12 నెలలు, ఒక్కొక్క నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా జరుపుకోవాలి. 2024 సంవత్సరంలో మే నెలలో వైశాఖ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి ఏ తేదీన వచ్చింది? చవితి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? ప్రదోష కాలంలో ఉండేటటువంటి చవితి ఉన్న సమయాన్ని మనం సంకష్ట చతుర్థిగా జరుపుకోవాలి. అందుకుగాను చవితి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందని తెలుసుకోవటం ప్రతి నెల ముఖ్యం. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చండి. ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు ఇన్ని నెలలు పూజ చేస్తామని సంకల్పించుకుని 3 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 9, 11, ఇంకా ఎక్కువ నెలలు కూడా చాలామంది సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటారండి. సంవత్సరంలో వచ్చే 12 నెలలలో కూడా ఒక్కొక్క నెలలో వచ్చే సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తూ, అంటే సంవత్సరాంతం పూజ చేస్తున్నాం, స్వామివారిని నామజపం చేస్తున్నాం లేదా పూజ చేస్తున్నామని సంకల్పించుకుని ప్రతి నెలలో వచ్చే సంకష్ట చతుర్థి రోజున 12 మాసాల్లో వచ్చే ఒక్కొక్క సంకష్ట చతుర్థిని ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మీ వీలును బట్టి సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించవచ్చు. మరి పూజా వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం పూజా విధానంలో ఎప్పుడు చెప్పుకున్నట్లుగా పూజలో లోపం ఉండవచ్చు, కానీ భక్తిలో లోపం ఉండకూడదు. ఏ పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నా కూడా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. సంకష్టహర చతుర్థి పూజా వ్రతము అంటున్నాం కాబట్టి వ్రతాలు ఎప్పుడు కూడా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయవలసి ఉంటుందండి. కాబట్టి అందుకుగాను తూర్పు ఈశాన్యానికి మూలగా నీటితో కడిగి పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి కుంకుమ చల్లి ఒక పీఠం అయితే ఏర్పరచవలసి ఉంటుంది. పీటకు కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి చక్కగా స్వామివారికి తెల్లటి వస్త్రం అంటే చాలా ఇష్టం అండి. మనకి సత్యనారాయణ స్వామివారి యొక్క వ్రతంలో తెల్లటి టవల్స్ అవి వాడుతూ ఉంటాం కదా, ఆ టవల్ని అయితే పరవండి. తర్వాత స్వామివారికి గరికంటే చాలా ఇష్టము కాబట్టి గరికని పూజలో ఉపయోగించడానికి ప్రయత్నించండి. గరిక మీకు దొరకనట్లయితే ఇలా తెల్ల జిల్లేడు ఆకులు కూడా దొరికినట్లయితే పూజలో పెట్టవచ్చు. స్వామివారికి తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసినా చాలా ఇష్టము. అలాగే గరిక దొరికితే చాలా మంచిది. గరిక దొరకనట్లయితే పూజలు ఇవన్నీ కూడా ఉపయోగించవచ్చు. అందుకే నేను ఇక్కడ గరికిని ఆసనంగా స్వామివారికి వేశానండి. అలాగే ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోసి స్వామివారి యొక్క చిత్రపటం అనేది ప్రతిష్ఠించుకోవాలి. మామిడాకులు ఉంటే పూజలో పెట్టండి. ఎందుకంటే మామిడాకు అనేది శుభకార్యానికి, శుభానికి సూచికగా మనం ఇంటికి తోరణంగా కడుతూ ఉంటాం. కాబట్టి మామిడాకులు పూజలో పెట్టుకుంటే మంచిది. ముఖ్యంగా సంకష్టహర చతుర్థి పూజావ్రతంలో ఎర్రటి పూలతో పూజించటం, గరికతో అష్టోత్తరం చేయటం చాలా ముఖ్యమండి. కాబట్టి ఏమున్నా లేకపోయినా సరే స్వామివారికి ఎర్రటి పువ్వులు గరిక ఉంటే చాలు.
సులభంగా మనం సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఆ విధానమే మీ అందరికి కూడా షేర్ చేయబోతున్నానండి. ఇలా గరికతో ఆసనంగా వేసిన తర్వాత స్వామివారికి పూలతో అలంకరణ చేసి మామిడాకు పెట్టి, అలాగే తెల్ల జిల్లేడు ఆకులు, మీకు గరిక గనక ఆసనంగా దొరకనట్లయితే ఇలా తెల్ల జిల్లేడు ఆకులు 7 ఆకులు తీసుకోండి. 7 ఆకులను కూడా అలాగే తెల్లటి వస్త్రం మీద పరిచి ఆ పైన ఒక ఆకు మీద వినాయకుని విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు వినాయకుడినైనా సరే చేసి పూజలో పెట్టవచ్చు. మరి వైశాఖ మాసంలో మే నెలలో వచ్చేటటువంటి సంకష్ట చతుర్థి పూజా వ్రతము ఏ తేదీన వచ్చిందన్న విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే చవితి తేదీ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందన్న విషయం కూడా తెలుసుకుందాము. మే నెలలో వైశాఖ మాసంలో మే 26వ తారీఖున ఆదివారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చిందండి. ప్రతి నెలలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి తిథి రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటాము. అలాగే ప్రదోష సమయంలో చవితి తిథి కలిసి ఉంటే ఆ రోజున సంకష్ట చతుర్థిగా జరుపుకుంటాము. కాబట్టి మే నెల 26వ తారీఖు ఆదివారము సాయంత్రము 5:53 నుండి ప్రారంభమైనటువంటి సంకష్టహర చతుర్థి మే 27వ తారీఖు సోమవారము సాయంత్రము 4:42 వరకు ఉందండి. అందుకుగాను సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో ఆదివారం వేళైతే సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. సంకష్టహర చతుర్థి పూజా వ్రతము సంకల్పించుకొని ఇన్ని నెలలు పూజ చేస్తామని అనుకున్నప్పుడు వినాయకునికి ముడుపు కట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. వినాయకుని ముడుపుకి చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన వినాయకుని ముడుపు కట్టి కనుక మీరు సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఇన్ని నెలలు మేము పూజ చేస్తామని అనుకుని పూజ చేస్తే మీరు అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుంది. ఇక్కడ సంకల్పం అని అంటే మీకు వచ్చినటువంటి సమస్య లేదా కోరిక అవన్నీ కూడా స్వామివారి ముందు ఉంచి ఒక సంకల్పంగా ముడుపు కట్టి స్వామివారి ముందు వేడుకోవడం అనమాట. మరి వినాయకుడికి ముడుపు ఎలా కట్టాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి మనలో చాలామందికి వినాయకుని ముడుపు ఎలా కట్టాలో తెలిసి ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వారు కానీ లేదా ఇప్పుడే సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని మొదలు పెడదాం అనుకున్న వారు ఎవరికైనా సరే ఈ ముడుపు ఎలా కట్టాలనే విషయం చక్కగా అర్థమవుతుందని ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుందండి. ఈ నెలలో సంకష్ట చతుర్థి పూజా వ్రతంలో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటి అంటే సంకష్ట చతుర్థి పూజా వ్రత కథ కూడా చెప్తానండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పూజా వ్రతాలు ఆచరించేటప్పుడు వ్రత కథను కూడా చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కథను కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే మనలో చాలామంది దగ్గర కూడా సంకష్ట చతుర్థి పూజా వ్రత కథ పుస్తకం అనేది ఉండకపోవచ్చు. ఉన్నవారైతే కథా పుస్తకాన్ని చదువుకోండి, లేనివారు మాత్రం వ్రత కథను వినండి. కథ విన్న తర్వాత తల మీద అక్షింతలు వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముడుపు కట్టడం కోసం ఒక ఎర్రటి క్లాత్ కానీ పసుపు రంగు క్లాత్ లేదా తెలుపు రంగు క్లాత్ అయినా కావాలండి. తెలుపు రంగు క్లాత్ అయితే ముందు రోజే పసుపు నీటిలో జాడించి చక్కగా ఆరేసి ఆ తర్వాత తడి అనేది లేకుండా చూసుకొని స్వామివారి ముందు ఈ వస్త్రాన్ని పరవాలి. వస్త్రం పరిచిన తర్వాత మీరు ఎన్ని నెలలు అయితే సంకల్పించుకొని పూజ చేస్తున్నారో అన్ని నెలలు, అంటే ఇప్పుడు 3 నెలలు మీరు పూజ చేద్దాం అనుకుంటున్నారు, సంకల్పించుకుని సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరిద్దాం అనుకుంటున్నారు. కాబట్టి 3 నెలలు 3 గుప్పులు బియ్యం అయితే పోయవలసి ఉంటుంది. 5 నెలలు అయితే 5 గుప్పుళ్ళు. ఇలా పోసిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ వేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన గరికను ఉంచి అలాగే వక్కలు అంటే మీరు ఖర్జూరం కానీ లేదా గుండు వక్కలు ఇవి కూడా పెట్టవచ్చండి. అదేవిధంగా స్వామివారికి 21 అనే సంఖ్య అంటే చాలా ఇష్టము. మనం వినాయక చవితి పూజా వ్రతంలో 21 పత్రితోటి స్వామివారిని పూజిస్తూ ఉంటాం కదా. 21 అనే సంఖ్య అంటే ఇష్టం కాబట్టి 21 రూపాయలు స్వామివారి ముందు దక్షిణగా పెట్టుకుని ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా ముడుపు అయితే కట్టిన తర్వాత గంధం కుంకుమ అలంకరణ చేసి ఒక పువ్వును పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకోవాలంటే ఆసనంగా ఏర్పరిచి స్వామివారి ముందు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ముడుపు కడుతున్నంతసేపు కూడా ఎవరితో మాట్లాడకుండా మీ మనసులో ఉన్న సంకల్పం అనేది స్వామివారి ముందు చెప్పుకు నమస్కరించుకోండి. ఇక ముందుగా నిత్య దీపారాధన, ఆ తర్వాత ధూపం వేయండి. ఈ రోజున స్వామివారికి తెల్ల జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేస్తే స్వామివారు చాలా ఇష్టం అండి. కాబట్టి తెల్ల జిల్లెడు ఒత్తులు మీకు దొరికినట్లయితే చక్కగా తెల్ల జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేయండి. మనం ఏ పూజా వ్రతాలు చేస్తున్నా కూడా నిర్మలమైన భక్తితో ప్రశాంతంగా పూజా వ్రతాలు ఆచరించాలి. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్ట చతుర్థి పూజా వ్రతము. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తూ ఉంటారండి. మొదటిది వరద చతుర్థి అని, రెండవది సంకష్టహర చతుర్థి అని. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతము వరద చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయకుని వ్రతంగా వినాయకుని చవితి రోజున ఆచరిస్తాం మనందరం కూడా. సంకటాలను తొలగించే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతము. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి వ్రతము మనం ప్రతి నెలలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున చేయవలసి ఉంటుంది. పూజ వ్రత కథ పుస్తకం ఉన్నట్లయితే మనకు వ్రత కథ పుస్తకంలో ఎలా అయితే ఉందో అంటే స్వామివారికి అర్ఘ్యపాద్యాలతోటి షోడశోపచార పూజ అయితే చేయవలసి ఉంటుందండి. షోడశోపచార పూజ అంటే స్వామివారికి 16 ఉపచారాలతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఒకవేళ మీకు షోడశోపచార పూజా విధానం రానట్లయితే పంచోపచార పూజా విధానం కూడా ఆచరించవచ్చు. కాబట్టి స్వామివారికి పువ్వులతో అలంకరణ, అలాగే దీపం, ధూపం, అలాగే స్వామివారికి నైవేద్యము. ఆ తర్వాత కథనైతే చదవాలండి, లేదా వినవలసి ఉంటుంది తప్పనిసరిగా. ముడుపునైతే పూజలో పెట్టుకోండి. మేము ముడుపు కట్టడం లేదంటే ప్రతి నెల కూడా మేము ఈ విధంగా సంకష్ట చతుర్థి రోజున పూజ అయితే చేసుకోవచ్చా అంటే వారి కోసం సులభంగా ముడుపు లేకుండా పూజ ఎలా చేయాలనే విషయాన్ని మీకు ఈరోజు పూజా విధానం షేర్ చేస్తున్నానండి. కాబట్టి ముడుపు లేకుండా కూడా స్వామివారి అనుగ్రహం కోసం ఇల్లు ప్రశాంతంగా ఉండాలని చెప్పి కూడా నమస్కరించుకొని పూజ చేసుకోవచ్చు. మీరు ఏదైనా సంకల్పంతో ముడుపు కట్టి పూజ చేసినప్పుడు మాత్రం స్వామివారి ముందు ఉపవాసం ఉండి చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వేళకు ఉపవసించి సాయంత్రం వేళ దీపధూప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. సంకష్ట చతుర్థి పూజా వ్రతంలో ఉపవసించటం కూడా ఒక ప్రత్యేకత ఉందండి. అంటే ఉపవాసం చెల్లించడానికి కూడా ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నాను. అది ఎలా అంటే మీరు ఈరోజు స్వామివారి కుడుములు నైవేద్యంగా పెట్టారు. కుడుములు చేయని రోజున అటుకులు బెల్లం కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అటుకులు బెల్లం కూడా కుడుములైనా సరే ఏవైనా కూడా సాయంత్రం వేళ చంద్రోదయం అయిన తర్వాత, అంటే సూర్యాస్తమయం తర్వాత చంద్రుడిని వచ్చిన తర్వాత చంద్రుని యొక్క కిరణాలు అనేవి ప్రసాదం మీద పడాలండి. పడిన తర్వాత మీరు ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి చంద్రోదయం అనేది ఆలస్యం అవుతుంది. అందుకు ఏం చేయాలి అంటే మీరు ఏదైతే పూజలో నైవేద్యంగా పెట్టారో అది తీసుకువెళ్ళి ఆకాశం వైపు చూపించి ఆ కిరణాలు పడే ప్రదేశంలో పెట్టి, ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం ఇస్తానండి. ఆ మంత్రం అనేది చదువుకొని ఆ తర్వాత మీరు తల మీద అక్షింతలు వేసుకొని ఆ తర్వాత ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. అలాగే పూజాపీఠం పెట్టిన రోజు మాత్రం పూజాపీఠాన్ని కదపకూడదు. పూజ చేసిన తర్వాత రోజుల్లో మంగళ శుక్రవారాలు వచ్చినా కూడా పూజాపీఠాన్ని కదపకూడదు. ఒకవేళ మీరు అంటే ఈ వైశాఖ మాసంలో మే నెలలో ఆదివారం నాడు వచ్చిందండి, మీరు ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేశారు, సోమవారం ఉదయం వేళ కూడా దీపారాధన చేసి ఏదైనా నైవేద్యంగా పెట్టి దీపం వెలుగుతుండగానే పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల లోపు పూజాపీఠాన్ని కదిపి మొత్తం తీయవలసి ఉంటుంది. ఈ విధంగా పూజనైతే ఆచరించవలసి ఉంటుంది. ప్రతి నెలలో కూడా ఈ విధంగానే చేయాలి. మేము ముడుపు కట్టడం లేదండి, మామూలుగా స్వామివారికి మేము దీపారాధన చేసి పూజ అది చేసుకుంటున్నాము. మరి మేము ఉపవాసం ఉండాలంటే ఉండనవసరం లేదండి. పూజ అయ్యేంత వరకు మాత్రం ఏమీ తినకుండా పూజ అది చేసుకొని ఆ తర్వాత తినవచ్చు. ఇక సంకష్ట చతుర్థి పూజా వ్రత నియమాలు అయితే ఇవేనండి. ఇక సంకష్ట చతుర్థి వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో బృహుండి అంటే వినాయకుని యొక్క గొప్ప భక్తుడు అనమాట ఆయన అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అంటే అలా చూస్తున్నాడు అనమాట. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యపడిన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కాని దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వలన ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవటం మరణాంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహనం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టాల చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఇక ఇదేనండి సంకష్ట చతుర్థి పూజా వ్రత కథ. చక్కగా అందరం విన్నాము, తెలుసుకున్నాం కదా. కాబట్టి స్వామివారిని పూజించిన తర్వాత తల మీద అక్షింతలు వేసుకోండి. మీలో ఎవరికైనా సరే ఈ పూజా వ్రత విధానం నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.